ఇక్కడ.
మాయా.
ఉమ్. అదే కరెక్ట్.
హాయ్ ఫ్రెండ్స్, మా అత్తోళ్ళది హరిహరపురంలో శారీ షాప్ అన్నమాట. అక్కడికి వచ్చాను నేను ఇవాళ. షాప్లో ఏమున్నాయో చూపిస్తాను.
మాట. ఆ షాపు చూపిస్తాను మీకు మా అత్తది. సీతారా మేమందరం కలిసి వచ్చేసాము.
ఆ, రా ఇదిగో. చూపెట్టు.
అత్త ఫ్యాన్ ఆపత్త, డిస్టర్బెన్స్ వస్తుంది.
ఫ్యాన్ ఆపాలా? ఫ్యాన్ ఆపితే అసలు ఉండలేము. ఆ, దా.
ఇదిగోండి శారీ షాప్ ఇది. ఉండండి,
అద్దండి ముందల అవన్నీ నీకు.
స్టిక్కర్స్ కూడా అమ్ముతావు అత్త నువ్వు?
అవి చిన్న చిన్న ఇలా మీకు పనికిరావు. మీరు ఇంత పొడుగు పెడతారమ్మా, మేము మేడక్కడ. అదిగో
ఆ, స్వామి దండం పెట్టుకోమ్మా, చిట్టలు దానికి దండం పెట్టుకో.
స్వామి. ఆవు
ఆవు అంట.
ఏడకి వెళ్తారు?
మా అత్త వాళ్ళ షాపు హరిహరపురంలో ఉంటుంది. ఎవరైనా తెలియకపోతే వచ్చి తీసుకోండి.
రేపు పొద్దున ఇంటి పక్కల వాళ్ళు అడుగుతారు, ఏమ్మా తల్లి ఆడండి హరిహరపురం.
అడ్రస్
వాళ్ళే హరిహరపురం
హరిహరపురంలో ఎక్కడ? రోడ్ నెంబర్ ఎంత?
రోడ్ నెంబర్, హరిహరపురం లోపలికి right side, road number four, Hariharapuram.
Road number four Hariharapuram. మంచి మంచి కలెక్షన్ ఉంటుంది మా అత్త దగ్గర, వచ్చి తీసుకోండి షాప్లో.
ఉమ్.
చాలా ఆఫర్స్ కూడా, ఆషాఢ మాసం కదా ఇప్పుడు ఆఫర్స్ ఎక్కువ నడుస్తున్నాయి.
ఉమ్.
మంచి మంచి శారీస్ ఉన్నాయి కలెక్షను, మీకు చూపిస్తాను కొన్ని శాంపిల్గా.
కొన్ని షార్ట్లో పెట్టుకుంటాను.
మంచి మంచి శారీస్ ఉంటాయి మా అత్త దగ్గర, చాలా తక్కువ ప్రైస్లో కూడా ఉంటాయి. ఇది వెల్వేట్ అత్త, ఇది జార్జెటా?
జార్జెట్
ప్రైస్ అడగాక.
ఇట్లా ఇట్లా ఉంటాయా మోడలు? ఈ శారీ ఎంత అత్త? ఒకటి
ట్వెల్వ్ హండ్రెడ్.
పన్నెండు వందలా? ఫుల్ వర్క్ వచ్చిందిగా, చాలా గ్రాండ్గా ఉంది ఈ శారీ.
పింక్.
పింక్
యాష్, అది గ్రే గ్రే కదా.
Border pink.
గ్రే అను పింక్ కలర్ కాంబినేషన్. ఒకటి ఓరకెట్ట తీసి చూపి అత్త.
Bottle green.
Bottle green colour.
ఇది కూడా వర్క్ కానీ వేరే మోడల్.
ఈ శారీ ఎంత అత్త?
అదే అంతే, పన్నెండు వందలు.
పన్నెండు వందలు అంట.
వాటిలో కలర్స్.
వీటిలో కలర్ ఇది బ్లాకా గ్రీన్?
అది కూడా బాటిల్ గ్రీన్ అది కలర్.
కాటన్ సారీస్ కూడా ఉంటాయి అని చెప్పు.
కాటన్ శారీస్ కూడా ఇటు చూపి
షార్ట్ చేయక ఒకటి ఇట్లా ఇట్లా పెట్టి ఇట్లా.
చేస్తా. అంటే ఒకటి లాంగ్ వీడియో, ఒక షార్ట్, రెండు షార్ట్కి ఏమో శారీస్ చూపిస్తా అట్లా. Cotton saris five ఫిఫ్టీయా?
Cotton saris five fifty
అంత తక్కువనా? ఎందుకంత అంత డిస్కౌంట్?
బ్లౌజ్ కూడా దాంట్లో వస్తుందా?
with blouse
పెద్ద శారీ వస్తుందా?
ఫైవ్ ఫిఫ్టీ ఉంటుంది చీర కూడా ఉంటాయి.
అత్త నువ్వు ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నావు?
కానీ నేను ఇరవై రెండు సంవత్సరాల నుంచి చేస్తున్నా.
ఇరవై రెండు సంవత్సరాల నుంచి మా అత్త శారీస్ బిజినెస్సే చేస్తుంది. మీకు ఎవరన్నా కావాల్సి ఉంటే హరిహరపురం చెప్తా చెప్తా నేను
కాంటాక్ట్ అవుతారు.
వాళ్ళు అడిగినప్పుడు చెప్పచ్చు.
ఈ వీడియోలో షార్ట్ వీడియో కూడా పెడతాను. కొన్ని ఫ్రాక్స్ కూడా ఉన్నాయి, ఫ్రాక్స్ కూడా తెచ్చింది.
ఇదిగో ఫ్రాక్లు కూడా పిల్లలే
ఓకే, ఇంకేమున్నాయి అత్త?
అవే ఉంటాయి సారీస్.
ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్ శారీస్. అక్క అత్త మీ దగ్గర స్టార్టింగ్ ప్రైస్ ఎంత?
టూ ఫిఫ్టీ కాడ నుంచి
టూ ఫిఫ్టీ దగ్గర నుంచి ఎంత దాకా ఉన్నాయి?
రెండు వేలు దాకా.
టూ ఫిఫ్టీ దగ్గర నుంచి రెండు నడుస్తున్నాయి, తీసుకోండి ఖచ్చితంగా. ఇంకా చాలా రకాల ఉన్నాయి మోడల్స్.
కలంకారీ
వావ్, ఈ శారీ బాగుంది అత్త. నేను ఇట్లా కలంకారీ శారీస్ కోసం వెతుకుతున్నాను.
తీసుకో,
ఇంకా ఏమున్నాయి వీటిలో కలర్స్ ఏమున్నాయి?
బోల్డ్ ఉన్నాయి.
ఇట్లాంటి దీంట్లో కలర్స్ ఉన్నాయి అత్త? నేను ఒకటి తీసుకుంటా. ఎంత ఇది ఆఫరు?
పన్నెండు పన్నెండు వందలు
లైట్ వెయిటా? బ్లౌజ్ వస్తుందా?
అయితే బ్లౌజ్
ఆ ఫైవ్ ఫిఫ్టీలో అలా తెచ్చాను అన్నావు కదా తక్కువలో. ఏవి అవి?
రెడ్
మూడు వందలా?
ఇలా ఉంటుంది.
ఏది మా అత్త శారీ ఇప్పదు మడత పోయిద్దని. బా చాలా లైట్ వెయిట్ ఉంది. ఇటు చూపి చూపి మహేష్. నేనే
మనది కాదు, మనది కాదు.
అవును
త్రీ హండ్రెడ్ అత్త. అసలు త్రీ హండ్రెడ్కి ఏం వస్తున్నాయి?
ఓ, తీస్తుంది తీస్తుంది తీస్తుంది.
తీసుకోరి, ఏం కాదులే. ఇదిగో
ఇదిగో ఇది కూడా త్రీ హండ్రెడే.
త్రీ హండ్రెడ్.
ఇది త్రీ హండ్రెడ్. ఒక్క నిమిషం అత్త.
కలర్ భలే ఉంది.
మామయ్య సీతారం తీసుకో.
అదేం కలరు? ఇది బాటిల్ గ్రీన్ అది?
ఇది కూడా బాటిల్ గ్రీనే.
అవునా? ఇది లైట్ ఉంది.
బాగుంది, ఇది బాగుంది.
లైట్ వెయిట్గా ఉంది కలరు. ఇట్లా కొంచెం ఎత్తుకొని తీసుకెళ్ళి దీన్ని అవతలకి.
అది తింటారా?
మామయ్య దీన్ని తీసుకో. ఓ మా
మామ దగ్గరికి వెళ్ళు.
ఇది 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 బ్లౌజ్, ఇది చూపి.
ఇది బ్లౌజ్ రన్నింగ్.
పైకి ఎత్తక్క అత్త షార్ట్.
మా అత్త వాళ్ళ షాప్లో శారీసే కాకుండా పిల్లలవి ఫ్రాక్స్, పెద్దవాళ్ళవి కాటన్ శారీస్, యూత్ కట్టుకునే సిల్క్ శారీస్ కూడా ఉన్నాయి. డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ ఉంది. ఇవి కాకుండా క్లిప్స్, బొట్టు బిళ్ళలు అలాంటివి కూడా, ఫ్యాన్సీ ఐటమ్స్ కూడా ఉన్నాయి. కావాలంటే మీరు తప్పకుండా ఒకసారి విజిట్ చేయండి. ఇక్కడ ఇక్కడ ఉండేవాళ్ళు, ఎస్కేడి నగర్ హరిహరపురంలో ఉండేవాళ్ళు తక్కువ బడ్జెట్ ఫ్రెండ్లీగా ప్రైజెస్ ఉంటాయన్నమాట. ఒకసారి విజిట్ చేయండి. మీకు ఇంకా ఇలాంటి శారీస్ కలెక్షన్ ఇంకా చూపించమంటే చూపిస్తాను. నేను హైదరాబాద్లోనే ఉన్నాను కాబట్టి. అంటే నేను ఇంకా శారీస్ ఓపెన్ చేయలేదు. ప్రతి శారీ ఓపెన్ చేస్తే అంటే కొనేవాళ్ళు కొనరు కదా, అందుకని నేను ఇలా ఫొటోస్ చూపిస్తున్నాను. మంచి మంచి జార్జెట్ శారీస్ కూడా ఉన్నాయి. ఇదిగోండి, ఈ శారీ జార్జెట్ శారీ అంట, చాలా బాగుంది, స్మూత్గా ఉంది. నేను ఈ శారీస్లో ఒక శారీ తీసుకున్నాను. షార్ట్ వీడియో పెడతాను. ఆ షార్ట్ వీడియోలో ఏ శారీ తీసుకున్నానో చూడండి.